నువ్వు నీ సినిమా రెడ్డి ఇద్దరు కట్టలు బయట పెట్టిన నువ్వు మాట్లాడుతున్నావు నా ఏందే ఏదే మూసేది ఏంది మూసేది బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు బయటికి ఆ ఏంది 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 బతుంది నీ బతుంది ముంచి అవునా అవునా ఎవ ఎవరి దగ్గర మా మాయ ఎవరి దగ్గర పోయి అదే అడుగు మీ అయ్య నాయ మొట్ట చీకుంటొచ్చిందే మీరు మాయ మొడ్డ వచ్చింది మీరు అందరూ అయ్యకు నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు అక్క నీ అయ్య గురించి నా గురించి నేను కుక్క నాకు ఎట్లా మాట్లాడింది నీ బిడ్డ గురించి నా అయ్య గురించి నేను మాట్లాడలే ప్రూవ్ శ్రూదేవే ట్లాను నువ్వు ప్రూజ్ ఎక్కడ మాట్లాడు ప్రూజ్ నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావు లంజన్ కూడా మాట్లాడుతున్నా క్యారెక్టర్ గురించి నిన్నెవడే నేను ముట్టుకుంటాను కూడా ముందడికి కూడా రాడు నీ బిడ్డను మత్మంది ముట్టుకున్నారు కదనే లంజే నీ బిడ్డను మత్మంది ముట్టుకున్నారు కదా బానే బానే ఆ చాలా నీ అయ్యే అన్నాడు కానీ మనం వండవెట్టు సంపాదిస్తాను ఇద్దరిని అవునా నువ్వు ఆల్రెడీ పడుతున్నావు కదా నువ్వు ఆల్రెడీ అంటున్నావు కదా నీ బిడ్డే చెప్పింది లంజే నీ బిడ్డే చెప్పింది మీ అమ్మ కూడా అప్పుకున్నది ఒప్పుకు నువ్వు అనుకోవట్లేదా ఎవరు నువ్వు అని చౌరస్తా నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దాన్ని చౌరస్తా ఊరి తీసుకుంటా నేను ఏంటే మా అమ్మ వంటదా నువ్వు వంటవా ఎవరు వంటరో ఎవరు వంటరో బయట మాట్లాడు సొంత మొగుడిని మోసం చేస్తున్నావు ఏంటి సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు సొంత మొగుడిని వాడి నా నా నామ గురించి చెప్పడానికి నేను ఆ నువ్వు ముందు కాదే నువ్వు ముందు కాదే వాడే ముందే నువ్వు ముందు కాదు వాడి ముందు వాడు కావాలని నువ్వు చూస్తాను ఇంకా చెప్పు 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 ఉన్న విషయమే చెప్తున్నా నేను ఉన్న విషయం చెప్తున్నా ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా ఏ మోసం చేసినావ్ అనేది నేను మాట్లాడను పబ్లిక్ మాట్లాడుతుంది టైం మాట్లాడుతుంది మాయమోసం చేసిందా మాయమోసం చేసిందా మీ నాన్న క్రిమినల్ మా నా నువ్వు నువ్వేమి నువ్వు జగత్ నువ్వు జగత్ క్రిమినల్ జగత్ జగత్ క్రిమినల్ వాడు విభజించి పాలిస్తాడు నువ్వు నువ్వు నీ బిడ్డ నువ్వు నీ పాలించి విభజించు వాడు ఎంత క్రిమినల్ ఒక బాగా తెలుసు వాడు తెలుసా అవును అవును నీకు లేదా ఏంది ఏసీల కొట్టిన దాని గుర్తొస్తలేదా కేసీఆర్ కేసీఆర్ గారు తిట్టేయాలపట్టిన కుర్తొస్తలేదా ఏంది నాకు నువ్వు మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు ఇప్పుడు కేటి లో చూసినావా ఎక్కడి నుంచి చూసినా కేసీఆర్ గడమమ్మ అని తిట్టింది

బ సంతోష ఉండోబో అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా మాట్లాడుతున్నావా కొండ సత్యనారాయణ కొండ నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు మొగుడికి నువ్వే చేస్తున్నావు నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి వాడు రావాలని చూస్తున్నావు శ్రీనివాస రెడ్డి గారితో నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నావని నువ్వు నువ్వు నేను మాట్లాడే నువ్వు పర్కె నీ నువ్వు చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావు అని నా క్యారెక్టర్ గురించి నువ్వే నేను బర్త్ ఎంత నా దుబ్బ దుప్పకి మంచి రావే నువ్వు నా కాదు మంచి రావు

Y ahora

వెళ్ళండి చెప్పు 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 మళ్ళీ మాట్లాడవే అండి చెప్పు చెప్పండి మళ్ళా చెప్పు ఎవరికి ఉంటానంటా

చెరం తక్కు నువ్వు నన్ను అంటవా పెట్టుబడి పెట్టాయి ఏదైనా మమ్మల్ని మాట్లాడుతున్నా ఇంట్లో గోవుడిని పెట్టుకొని పక్కకేమో శ్రీనివాస రెడ్డి గారు పెట్టుకొని వీళ్ళ తర్వాత కులికే లంజవి నువ్వు నాకు తెలిసి మాట్లాడుతున్నావా పెట్టే పెట్టే పెట్టాయి